అమ్మాయి, మీ ఆయన చిలక పలుకులు లావల వినవచ్చు కానీ పురాణం కాని.
అలాగనే అన్నగారు చదువుచున్నా. అన్నా ఇదిగో అని అతనుడు ధని అతనుడు రూపసి ఒప్పని వాడు వివేకే మూఢ భావుండు రోగుండన రోగుండనగా అంగనపతి పాటింపవలయు. ఓ కా మస్వంతే.
వా, వరహాలకు ఎత్తుకు ఎత్తైన పద్యం మిత్రమా. మెల్లగా వల్ల వేసేదాను కానీ దీని అర్థమంతయు అరటి పండును వలిసినట్లు వివరించి చెప్పుము.
మిత్రమా, భర్త ధనవంతుడు కానేమో, దరిద్రుడు కానేమో, రూపవంతుడు కానేమో, కురూపి కానేమో, ఆరోగ్యవంతుడు కానేమో, అనారోగ్యవంతుడు కానేమో, భార్య అతనిని భక్తితో సేవింపవలననే దీని భావము. తెలిసినదా?
అబ్బా, మహానుభావుడు కవి బ్రహ్మ ఏమి పద్యం చెప్పినాడు. ఇప్పుడు అతను బతికి ఉండేనా? బతికి ఉంటే పడదోసి పట్టాడు పంచదార నోట్లో కూరకపోవుగా. ఈ పద్యం వినిపించను మా ఇంటి దాని నోరు మరీ లేవదు.
ఏమది?
మా ఇంటి ఎదురింటి వ్యాపార పంతులు మూడో పెళ్లి పెళ్ళాము కంటే కాసులు మరి అవేవో నాకు రావు కానీ మింది నుంచి కింది వరకు దిగవేసుకొని బులాకి బొమ్మలాగా వీధి గుమ్మంలో నిల్చున్నప్పుడల్లా పొడగాటి నాకు ఆ పిల్లని చూపి మా ఆవిడ నన్ను అనేది మాటలు, ఆ మూతి విరుపులు, ఆ ముక్క విరుపులు, రొసరొసలు, విసవిసలు. అబ్బా, పైగా నన్ను చూస్తే కడుపు మంటట, నేను మాట్లాడితే తుంపర తుఫానట.
నా కళ్ళు గుంటకళ్ళట, నా ముక్కు బుర్ర ముక్కట, నా దౌడలు చప్పటి దౌడలు. ఎవరు ప్రపంచంలో పెళ్లినాడు పల్లకిలో కూర్చొని తల ఉంచుకునేది పది పాళ్ళకు అందుకేనట.
అన్నగారు
ఆహా,
పురాణాలలోనేమో భర్త ఎంత కురూపి అయినను కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు చల్లుకోవాలనని పురాణాలు ఘోషిస్తున్నాను. దీనికి ఇంత అజ్ఞానమేమో ఇప్పుడు తప్పక తెలవలేను.
అన్నగారు, మా వదిన కూడా చక్కగా చదువుకున్నది కదా.
చదువుకున్నదమ్మా, అందుకే వచ్చిన చిక్కు దానికింత అదరపాటు. అయినను ఇప్పుడు ఆడవులు ఆడవులా మర్యాదలు మాసిపోయినాయి, కట్టుబాట్లు కాలిపోయినాయి, ఎగ్గు సిగ్గు లేటవలసినాయి. ఏమన్నా అంటే సీమలు దాటిన సిద్ధాంతాలు, రచ్చకెక్కే రాద్ధాంతాలు. కొంతకాలం ఇట్లా అంటే మగవాని నోట మన్నే.
ఆహా, అయ్యా వచ్చుచున్నాను.
మామగారిని
ఎవరు
అన్నగారు మామగారిని ఎందుకో పిలిచినారట.
ఎందుకేమి, ఇదంతా మన ఇందాకటి దుశ్శకున మాత్రమే, మన పురాణం మంట కలుపుటకే. చెడు శకునము చెడు కలయును, చెడు హయమున్ చెడు గ్రహమున్ చెడు స్నేహమున్ చెడు పొత్తమున్ నిజముగా తన చెడుతనము చూపకుండా చెందవు తృప్తియున్.
రాధ, ఈ పూటకు పురాణము నిలిపివేసి నాకు దుస్తులు తీసిమ్ము.
నాదా అలా
నేను శీఘ్రముగా కరస్థానం పోవలను. మరేమీ లేదు మిత్రమా, నేటి నుండి నాన్నగారు వ్యాపారం అంతయు నా మీద విడిచి నన్ను విశ్రాంతి కైకొన నిశ్చయించినారు. అందువలన ముందుగా ఏదో వజ్రం ఉన్నదట, త్వరగా కరస్థానముకు రమ్మని ఆజ్ఞాపించినాడు.
అయ్యో దేవుడా,
నాదా, మీకు కార్యభారం అధికమై ఆయాసము పెట్టినేమో కదా.
అవును రాధ, నాకును అదే భయము కలదు. తండ్రి గారి విశ్రాంతి కలిగించు నిమిత్తము తల యొగ్గదలుచుకున్నారని చూడు. ప్రాయము వచ్చినంత
ఆహా, ప్రాయము.
రాధ, ప్రాయము వచ్చినంత గృహభారము మోపునదా చేయు తండ్రి హాయిగా కూరుచుండుట.
అనువైన విరామమేవంటూ చేకురంజేయును. వాడే పుత్రుడని చెప్పగ చెల్లును ఓ భగవూన స్వీయతను భవ ప్రతతి చేత సఫరియలు కాంచు ఆతడే రాధా, నీవు లోనికి దుస్తులు తీసేము.
నేను చిన్ననాడే మా నాన్నగారికి కావలసిన విశ్రాంతి కల్పించినాను.
ఆహా, ఎట్లు
ఎట్లందువా పొడవగుండ్లు పగలగొట్టి స్వీయంగా పొడుగు చేయని అవస్థ తప్పించినాను.
తప్పించినారు?
కుళాయి గుడ్డలు గోచులకి తగ్గించి పూట పూట పులుగుకున్న అవస్థ తప్పించినాను. పంచాంగములు చించి గాలి పటములు చేసి ప్రతి వారికి ముహూర్తాలు పెట్టి బాధ తప్పించినాను.
చాలా చేశారు.
కానీ వెల వెలందిని మరిగి దుర్విటుడు తన ధర్మపత్నితో ఈ విధంబుగా సతతంబును వ్యాపార చింతదగిలి మన పురాణ ప్రమేయమే మరిచెదేమో.
ఏమిటి మిత్రమా? ఎంత మాట మిత్రమా, ఎన్ని కార్యముల మీద పడినను మన పురాణ గోష్ఠికి ఎన్నడూను భంగము రానియను. కుమ్మర పూర్వ పంకమున గృమ్మరుచు మలినంబు మేనలేసోపు అరటగోండ చెనుగాట్పున లౌకిక వృత్తులాదు మిత్రమా, లౌకిక వృత్తులాదు నిత్యము చదువుచుండి హృదోత్తరమాద గదీయ వాసన క్రమ్ముకొనగా నియమియగాదే వివేకమనగా మిత్రమా. సరే కానీ మన పురాణ గోష్ఠిని ఇంకా రాత్రులకు మార్చుకుందాము.
నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా.
కరిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ కరిగిన కలతలు కలలైపోయెను, కలసిన బాధలు వలలైనవిలా, కలసిన బాధలు వలలైనవిలా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. ఎరిగి ఎరుగని పలుకుల తలుక, ఎరిగి ఎరుగని పలుకుల తలుక, ఎరగిన చెలిపై తగునా కిరుక, ఎరగిన చెలిపై తగునా కిరుక, మంగళ భానుడవు గురుడవు నీవని, మంగళ భానుడవు గురుడవు నీవని, మరులుకొన్న నీ పద దాసేరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
ముండా కొడుకు, పాపిట్టి ముండా కొడుకు, ఒరేయ్ నీ రెండు కళ్ళ నుంచి పైలు కొడతారు ముండా కొడుకు, ఒరేయ్.
అమ్మా, ఎవరితోనే గొడవ?
వాడేనమ్మ రౌడీ ముండా కొడుకు. ఆటో దిగినానో లేదోనమ్మా, అత్తాను ఎంత బాగున్నావి, అత్తా నీ చీర ఎంత బాగుంది, చూడే చూడు ఎంత మాట మాట్లాడుతున్నాడు.
ఆ అబ్బా, ఏమన్నాడే?
పిల్ల కంటే తల్లి బాగుందంటే వీడికి.
అన్నాడా?
ఆ
పోన్లేవే, అసలే వాళ్ళు రౌడీలు, వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళావే నువ్వు?
వాడు రౌడీ అయితే వానికన్నా నేను పెద్ద రౌడీనమ్మా.
అవును, ఇది థర్మల్ రౌడీ.
అయినా నీ ఆట నీ పాట నీదే కానీ నా మాట నీకు ఇంత నాటకున్నదేమి?
ఏం మాటే?
ఏమాట ఏమాట సిగ్గు లేకుండా అడుగుతాండావు. కడుపు కూడు కూడు అంటా ఉంటే కొప్పు పూలో పూలో అని ఉంటుందమ్మా నీ పరిస్థితి.
అవునమ్మా, కడుపుకు కూడు కావాలి, కొప్పుకు పూలు కావాలి.
ఎన్నిసార్లు చెప్పినానమ్మా నీకు ఆ భవానీ శంకరంగా.